ఉదయగిరి అంటే నాకు చాలా ఇష్టం. ముఖ్యంగా ఏ కార్యక్రమం ప్రారంభించినా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సహకారం చాలా బాగా అందిస్తారు. అందుకే నాకు సోదరు లాంటి వాడు సురేష్ అని, అలాగే ఉదయగిరి ప్రజలు చాలా మంచివారని వేమిరెడ్డి దంపతులు ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి తెలిపారు. ఉదయగిరిలో ఓ పెద్దయిన కన్ను కనిపించక నాతో మాట్లాడుతూ పక్కకు తిరిగి చూడ్డం గమనించి అడిగితే తనకు కళ్ళు కనిపించవని తెలిపారు. అప్పుడే నా మనసులో అనిపించింది నేత్ర చికిత్స చేయించాలన్న ఆలోచన మెదిలిందని విపిఆర్ నేత్ర పేరుతో ప్రారంభించామని తెలిపారు. ప్రతి వృద్ధులు, పేదవారు నేత్ర సేవలను వినియోగించుకోవాలని వేమిరెడ్డి పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు సీఎం ఫండ్ రిలీజ్ ఫండ్ ఇవ్వడం గమనించి ఆయన్ను ఆదర్శంగా తీసుకుని నేత్ర ప్రారంభించామంటూ వేమిరెడ్డి దంపతులు తెలిపారు.
వేదిక మీద ఉన్న సోదర సమానుడు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా రామాపురం గ్రామ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం పేరుతో నేను మీ ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే విపిఆర్ గారు ఎప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీని కలవరిస్తూ ఉంటారు. మేము ఫౌండేషన్ స్టార్ట్ చేసి 2016లో స్టార్ట్ చేశాం. 2016లో స్టార్ట్ చేసినప్పుడు మొట్టమొదట ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ విపిఆర్ అమృతధార, అది ఈ ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచే. ఇక్కడ ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, వాళ్ళని కలవడానికి కూడా వాళ్ళు మాకు ఇది అవసరము అని చెప్పుకునే వాళ్ళు కూడా ఎవరు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. నేను వెళ్ళినప్పుడు నాకు చెప్పారు కాబట్టి నేను వాళ్ళకి మాట ఇచ్చాను, నేను చెయ్యాలి అని చెప్పి ఉదయగిరి నుంచే అమృతధార పథకం స్టార్ట్ చేసి ఈరోజు జిల్లా వ్యాప్తంగా 200 ప్లాంట్లను మేము పెట్టడమే కాకుండా ఈ రోజుని కూడా 2016లో మేము ఏదైతే మొదలు పెట్టామో ఆ ప్లాంట్ ఈ రోజు కూడా రన్నింగ్లో పెట్టి ఇప్పటికి కూడా వాటిని అందరికీ అందించగలుగుతున్నాము. అంటే మాకు ఉన్న స్టాఫ్ కూడా అందులో ఒక భాగం, వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు కూడా తెలపాలి. అదేవిధంగా ఈరోజు దాని తర్వాత మేము విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, అలాగే విపిఆర్ వికాస్, ఇలాగే ఇంకా చాలా చాలా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ విపిఆర్ నేత్ర ప్రారంభించడం. ఇది కూడా మీకు సార్ ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. మొన్న ఉదయగిరికి మేమిద్దరము వచ్చినప్పుడే అక్కడ ఒక పెద్ద ఆయన కళ్ళు సరిగా కనపడటం లేదయ్యా, మేము చూపించుకోవడానికి మాకు వసతులు లేవు అని చెప్పడం జరిగింది. సో ఇటువంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో అలాంటి వాళ్ళకి మనం ఏం చేయగలము అని చెప్పి ఆలోచించి ఆయన ఆలోచనలో నుంచి పుట్టిన ప్రాజెక్టే ఈ విపిఆర్ నేత్ర. సో కాబట్టి ఈ విపిఆర్ నేత్ర అనేది నేను ఇందాక సురేష్ చెప్పినట్టు నేను వద్దు ఉదయగిరికి వెళ్ళమని చెప్పలేదు, ముందు మా కోవూరులోనే పెట్టమనే చెప్పాను నేను. కానీ ఆయనే చెప్పారు లేదు లేదు, ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు లేదు లేదు నేను ఉదయగిరి నుంచే మొదలు పెట్టాలి, ఎందుకంటే ఉదయగిరిలో ప్రజలు ఫస్ట్ అడిగారు, ఉదయగిరి నాకు ఇష్టం, నాకు సెంటిమెంట్, అందుకని నేను అక్కడి నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పి కోవూరుని పక్కనే ఉన్న కోవూరుని వదిలేసి ఉదయగిరి నియోజకవర్గానికి ఈరోజు ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకొకటి కూడా మనం ప్రతి ఒక్కటి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా దానికి ఇలా ప్రజా నాయకులు కానీ చారిటబుల్ ట్రస్ట్లు కానీ వచ్చి మీకు మంచి చేస్తాము అంటే ఇది మన ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పి దానికి సపోర్ట్ చేసే కాకర్ల సురేష్ లాంటి ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆయన ఎంతో మనస్ఫూర్తిగా ఎంపీ గారు చేస్తున్న ఈ కార్యక్రమం మన కాన్స్టిట్యున్సీ ప్రజలకి ఎంతో మందికి వెలుగునిస్తుంది అనే ఆలోచనతో ఆయన కూడా ఇందులో భాగమై ఆయన దీంట్లో పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ కార్యక్రమం జరిగేటప్పుడు కూడా ఇప్పుడు మేము ఇదే ఫౌండేషన్ పేరుతో క్యాన్సర్ బస్ ఒకటి స్విమ్స్కి ఇచ్చాం. కోవూరు కాన్స్టిట్యున్సీలో 10,000 మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత nellore కి తీసుకొచ్చి కోవూరు కాన్స్టిట్యున్సీలో 10,000 మందికి ఫ్రీగా ఒక్కొక్క టెస్ట్ ఇంచుమించు 30,000 40,000 అయ్యే టెస్ట్లు మహిళలకి, ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు ఇలాంటివన్నీ వాళ్ళు తెలుసుకోలేరు, ముందుగా టెస్ట్ చేపిస్తామని చెప్పి నేను మహిళలకు అందరికీ చేయించడం జరిగింది. అందులో 10,000 మందికి చేయిస్తే 1000 మంది దాకా ఎర్లీ క్యాన్సర్ డిటెక్ట్ చేయగలిగాము. ఆ క్యాన్సర్ పేషెంట్లని ఎక్కడికెక్కడికి పంపించాలో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకునే విధంగా చేసి వాళ్ళ లైఫ్లు వాళ్ళ మనము మెరుగుపరచగలిగాము. క్యాన్సర్ ఇంకా ముదిరిపోకుండా ఆపగలిగాము. సో ఆ మాదిర దాన్ని మేము చేసినప్పుడు కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి నాయకుడు, కార్యకర్త, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది అందరూ కలిసి ఆ తీసుకెళ్లేటట్టు పనిచేయగలిగారు. అలాగే మీడియా మిత్రులు కూడా అందరూ ప్రజల్లోకి తీసుకెళ్లి దాన్ని సక్సెస్ చేయగలిగారు. అలాగే ఈరోజు ఉదయగిరిలో ఎంతో ఉన్నత ఆశయంతో మేము ఈ విపిఆర్ నేత్రాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. విపిఆర్ గారి కలలు వీళ్ళందరికీ కూడా మంచి జరగాలి పేద ప్రజలకి అని చెప్పి ఎలాగ అనుకున్నారో అది జరగాలంటే స్థానిక నాయకులు, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది, ఎమ్మెల్యే గారు అందరూ కూడా దీన్ని సక్సెస్ఫుల్గా చేసి ప్రతి ఒక్కరికి కంటి చూపు, కంటి వెలుగు ఇవ్వాలని చెప్పి కంటి చూపు సరిగా లేని వాళ్ళకి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా ఫౌండేషన్ తరఫున క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా జిల్లా మొత్తం నడపబోతున్నాం. అలాగే మీ ఎంపీ గారి కోరిక మేరకు ఆల్రెడీ మేము కోవూరులో చేసాం కాబట్టి మళ్ళీ అది కూడా ఉదయగిరి నుంచే స్టార్ట్ చేస్తామని కూడా నేను మీకు అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే మీకు అందరికీ ఈ సేవల గురించి నేను కొత్తగా చెప్పలేదు. సోదరుడు కాకర్ల సురేష్ ఆల్రెడీ కాకర్ల ఫౌండేషన్తో ఉదయగిరి ప్రజలకి 2 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే కాకముందు నుంచే సేవలు అందించడం జరిగింది. ఈరోజు మీ ఎమ్మెల్యేగా ఆ సేవలు అందించే ఫౌండేషన్ల విలువ తెలిసిన ఎమ్మెల్యే అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మేము కూడా ప్రజల్లోకి వచ్చినప్పుడు మేము మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు, మీకు పాలకులుగా రాలేదు, సేవకులుగా వచ్చామని చెప్పాం. అదేవిధంగా ఈ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ సేవకులుగానే మీకు అందరికీ పనిచేస్తాం, పనిచేస్తున్నాం కూడా. కాబట్టి ఇటువంటి చక్కటి అవకాశం ఇచ్చి ఈ అవకాశం ద్వారా ఉదయగిరికి రావడం మరోసారి ఉదయగిరి ప్రజలకు అందరికీ, కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సోదరుడు కాకర్ల సురేష్ మీకు అందరికీ ఇంకా ఇంకా మంచి చేయాలని, ఎంపీ గారు మీ అందరికీ అండగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడలేను. మా ఇప్పుడు కోవూరు ఎమ్మెల్యే మాట్లాడింది ఆ లెవెల్లో నేను మాట్లాడలేను, ఎందుకంటే అది వేరే లెవెల్ ఆఫ్ ఇది. నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరిని కూడా ఈ విపిఆర్ నేత్ర అనే దాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఒక పార్టీ అని అనుకోకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి కళ్ళు అనేది చెక్ చేయించుకొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి. అది ఒకటే నేను కోరుకునేది. ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడే వెలుగొండ గురించి ఇప్పుడే చెప్తున్నారు సురేష్ గారు, నేను ఖచ్చితంగా ఉదయగిరికి నీళ్లు తెచ్చే కార్యక్రమం సీరియస్గా తీసుకొని ఈ సోమశిల హై లెవెల్ కానీ ఎక్కడి నుంచైనా వాటర్ అనేది ముఖ్యమంత్రుల్ని రిక్వెస్ట్ చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాము. ఈ 2-3 సంవత్సరాల్లో అది ఆ కార్యక్రమం అయితే సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా ఉదయగిరిని మెట్ట ప్రాంతం అనేది ఆ పేరు మార్పిస్తాం.
ఇది ప్రతి ఒక్కరు కూడా రేపు ఎప్పుడైనా మన లీడర్లు, పెద్ద లీడర్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వండి, మీరు ఇవ్వండి, మేము చేయగలిగింది మేము చేస్తాం. వాటర్ అనేది ఇక్కడికి చాలా ముఖ్యం మనకి. దాన్ని ఎట్లా ప్రయత్నం చేయాలా, ఏం చేయాలా అనేది చూసి దాన్ని కూడా ఖచ్చితంగా మనసు పెట్టి చేస్తాం. సో ఈరోజు మళ్ళీ కూడా చెప్పాలా, మీ ఎమ్మెల్యే గారు సురేష్ మాకు చాలా ఆప్తుడు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా దీన్ని స్టార్ట్ చేయించి నడిపిస్తున్నాడు. ఆయన ఫౌండేషన్ తరఫున కూడా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఇప్పుడే చూసి వచ్చాం, అది కూడా బస్సు పెట్టుంది అక్కడ. మంచి కార్యక్రమాలు అవి. మీ అందరికి కూడా అదృష్టం ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకడం. ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నాడు. ఆయన అమెరికాలో ఉన్నా ఈరోజు చూస్తున్నా అక్కడ ఆఫీసు, ఆయన ఇంట్రెస్ట్ ఇక్కడే ఉదయగిరి మీద ప్రజల మీదనే పెట్టి ఆయన ముందు ఉదయగిరి కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకుపోతున్నాడు. సో ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ కోరుకుంటున్నా, ఈరోజు కార్యక్రమం విపిఆర్ నేత్ర అనేది సక్సెస్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ కళ్ళు చూపించుకోండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాకర్ల సురేష్ గారితో ఇప్పుడు స్టార్ 9 టీవీ మాట్లాడబోతా ఉంది. ఆయన ఈ రోజు జరిగే కార్యక్రమంలో ఆయన ప్రత్యేకత ఏంది, దాని గురించి మనం అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ నుంచి ప్రతిదీ కూడా నేను
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలంలో రామాపురం పంచాయతీ పరిధిలో ఒక బృహత్తర కార్యక్రమానికి నాంది వేయడం జరిగింది. విపిఆర్ గారి ఫౌండేషన్ నుంచి విపిఆర్ నేత్ర అనే ఒక గొప్ప కార్యక్రమం ఈ రోజున ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఉదయగిరి నియోజకవర్గ ప్రజల నుంచి, మా నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేసినందుకు. ఇది ఒక బస్సు డెవలప్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ బస్సు లోపల జర్మన్ టెక్నాలజీతో ఉన్న మిషన్స్ అవ్వచ్చు, తర్వాత అక్కడ ఉన్న టీం అవ్వచ్చు, విత్ ఇన్ 15 మినిట్స్లో ఆ క్లాసెస్ కూడా రెడీ చేసి ఇచ్చే పరిస్థితి ఉంది. అంటే నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలోనే విత్ ఇన్ 15 మినిట్స్లో క్లాసులు రెడీ చేసి చూసినప్పుడే ఇమీడియట్గా క్లాసులు ఇవ్వడం అనేది ఫస్ట్ సర్వీస్ అనుకుంటా ఇది. ఇటువంటి కార్యక్రమాలు ఇంతకుముందు కూడా విపిఆర్ గారు ట్రైసైకిల్స్ దాదాపుగా 165 ట్రైసైకిల్స్ కానీ 36 వాటర్ ప్లాంట్లు పెట్టున్నారు. వారు ఏ పని చేసినా కూడా ఒక క్వాలిటీ తోటే ఈ రోజున ఈ ప్రైమ్ మొదలుపెట్టాము, దానికి తగ్గ మెయింటెనెన్స్ ఏంటి, ఎగ్జాంపుల్ వాటర్ ప్లాంట్ 8 లక్షలు పెట్టి వాటర్ ప్లాంట్ ఖర్చు పెట్టి మనం 8 వాటర్ ప్లాంట్ పెడితే దాని మెయింటెనెన్స్కి కావాల్సిన ఏంటి, మెయింటెనెన్స్ టీముని పెట్టి కంటిన్యూగా వాటర్ ప్లాంట్ని పరీక్షించడం అనేది అట్లాగే పర్యవేక్షించడం అనేది చిన్న విషయం ఏం కాదు. వారు చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా ఒక క్వాలిటీ తోటి ముందుకెళ్లే పరిస్థితి. వారి కుటుంబానికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.